హాయ్ పిల్లలు, బాగున్నారా? ఈరోజు మనము కోటకొండ మొనగాడు కథ చెప్పుకుందాం. ఈ కథ రాసిన వారు డాక్టర్ ఎం హరికిషన్ గారు. ఈ కథను చదువుతున్నది డాక్టర్ కర్నాటి చంద్రమౌళిని. మన కర్నూలు జిల్లాలో కోటకొండ అని ఒక ఊరుంది. ఆ ఊర్లో ఒక మొనగాడున్నాడు. వాడు 6 అడుగుల ఎత్తు, కండలు తీరిన ఒళ్ళు, మెలి తిరిగిన మీసాలు, సింహం లాంటి గొంతుతో దేనికైనా సరే సై అంటే సై అంటూ అందరికన్నా ముందుండేటోడు. వానంత వీరుడు ఆ చుట్టుపక్కల ఊర్లలో యాడా లేడని పేరు. అంతేకాదు, వానికి చిన్నప్పటి నుండి అస్సలు భయం అంటే ఏమిటో కూడా తెలీదు. అర్ధరాత్రి శ్మశానంలో ఒంటరిగా పండుకోమన్నా పండుకునేటోడు. ఆ ఊరికి పక్కనే మానపాడు అని మరొక ఊరుంది. ఆ ఊరి బయట మర్రి చెట్టు మీద ఒక దయ్యం ఉంది. అది భలే అల్లరిది. రాత్రిపూట ఎవరైనా సరే ఆ దారెంబడి వచ్చినారంటే చాలు, వాళ్ల మీద పడి నానా అల్లరి చేసేది. దాని దెబ్బకు బెదబడి జనాలు కింద మీద పడి ఉరుకులాడుతా ఉంటే పడి పడి నవ్వుకునేది. దాంతో చీకటి పడితే చాలు ఎవరైనా సరే ఎంత పనున్నా సరే చస్తే కూడా అటువైపు పోయేటోళ్ళు కాదు. ఒకరోజు మన కోటకొండ మొనగాడు పనిబడి వాళ్ళత్తోళ్ళ ఊరికి పోయినాడు. పనైపోయేసరికి బాగా చీకటి పడింది. వాళ్ళత్తోళ్ళ ఊరి నుండి తిరిగి కోటకొండకు రావాలంటే మధ్యలో మానపాడు దాటాల. వీనికి భయమంటే ఏమిటో తెలిస్తే గదా బయలుదేరినాడు. అది చూసి వాళ్ళత్త మామ, అల్లుడు అల్లుడు, మానపాడు దయ్యం మంచిది కాదు, చూసిందంటే చాలు మీద పడి భయపడిస్తుంది. రాత్రయిందంటే ఆ దారెంబడి ఎవ్వరూ పోరు. నీవు కూడా ఈ రాత్రికి ఈడ్నే పండుకొని రేపొద్దున్నే పో అన్నారు. కానీ అట్లాంటి దాండ్లకు మనోడు బెదవడే రకం కాదు కదా. ఉత్త చేతులతో పులులను చంపేంత మొనగాడువాడు. అందుకే వద్దు వద్దంటున్నా వినకుండా కత్తి బొడ్డుకాడ దోపుకొని బయలుదేరినాడు. వాడట్లా ఆ చీకటిలో ఒక్కడే నడుస్తా నడుస్తా నెమ్మదిగా మానపాడు చేరుకున్నాడు. దూరంగా మర్రి చెట్టు కనబడింది. వాళ్ళత్తామామ చెప్పినేది గుర్తుకొచ్చి జాగ్రత్తగా అడుగులో అడుగు వేసుకుంటా అటూ ఇటూ గమనిస్తా పోసాగినాడు. వాడు సరిగ్గా ఆ చెట్టు కిందకి వచ్చినాడో లేదో వీని సంగతి తెలియని ఆ దయ్యం పైనుండి ఓ అని అరుస్తా ఎగిరి వాని మీదకి దుంకింది. కానీ వాడు భయపడితేనా? ఉత్త చేతులతో పెద్ద పులిని ఎదిరించినోడు దయ్యమట్లా దుంకడం దుంకడం లటుక్కున దాని జుట్టు పట్టుకొని గిర్ర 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 తిప్పి నేలకేసి కొట్టి చటుక్కున బొడ్లో నుండి కత్తి తీసి పరపర పరపర దాని జుట్టు కోసేసినాడు. ఆ జుట్టంటే దానికి చాలా చాలా ఇష్టం. దాంతో అది లబోదిబోమని ఏడుస్తా వాని కాళ్ళు పట్టుకొని, పొరపాటయింది, ఇంక జన్మలో మరలా ఎప్పుడూ మనుషుల జోలికి రాను, నా జుట్టు నాకియ్యి అని వెంటపడింది. వాడు ఆ జుట్టును బొడ్లో దోపుకొని నా ఎంబడే వచ్చి నేను చెప్పిన పనులన్నీ చెయ్యి, అప్పుడిస్తా అన్నాడు. సరే అని అది వానెంబడే ఎవరూ బెదపడకుండా ఆడమనిషి వేషం వేసుకొని మానపాడు నుండి కోటకొండకు వచ్చేసింది. ఆ కోటకొండ మనగానికి ఊరి బయట ఒక పెద్ద పొలముంది గాని అది బీడు భూమి. చేనంతా రాళ్ళు రప్పలు, పెద్ద పెద్ద గుండ్లు, తిక్క తిక్క చెట్లు ఉన్నాయి. వాడు ఆ దయ్యాన్ని పిలిచి, పో పోయి నా చేనంతా కన్నెగా శుభ్రం చేసి రాపో అన్నాడు. వాడట్లా చెప్పడం ఆలస్యం, ఆ దయ్యం ఉరుక్కుంటా ఉరుక్కుంటా చేనుకాడికి పోయి రాళ్ళు రప్పలు చెట్లు గిట్లు అన్నీ శుభ్రంగా తీసిపడేసి ఉరుక్కుంటా వచ్చి, నీవు చెప్పినట్లే నీ చేనంతా బాగు చేసిన, నా వెంట్రుకలు నాకియ్యి అని అడిగింది. దానికి వాడు కాలు మీద కాలేసుకొని కూర్చొని చిరునవ్వు నవ్వుతా, చేను బాగు చేస్తే అయిపాయనా, నీళ్లు కావద్దా, పో పోయి ఒక పెద్ద బావి తవ్విరాపో అన్నాడు. వాడట్లా చెప్పడం ఆలస్యం, ఆ దయ్యం ఉరుక్కుంటా చేనుకాడికి పోయి 7 రాత్రులు 7 పగళ్ళు కష్టపడి ఒక పెద్ద బావి తవ్వి నీళ్లు పడగానే ఉరుక్కుంటా వాని దగ్గరకొచ్చి, నీవు చెప్పినట్లే నీ చేనులో బావి తవ్వినా, ఇప్పుడన్నా నా వెంట్రుకలు నాకియ్యి అని అడిగింది. దానికి వాడు కాలు మీద కాలేసుకొని కూర్చొని చిరునవ్వు నవ్వుతా, చేనంతా బాగు చేసి బావి తవ్వితే అయిపోయినా పొలమెవడు దున్నుతాడు అన్నాడు. వాడట్లా అనడమాలస్యం ఆ దయ్యం ఉరుక్కుంటా చేనుకాడికి పోయి నాగలి ఎద్దులకు కట్టి చేనంతా దున్ని ఉరుక్కుంటా వాని దగ్గరకొచ్చి, నీవు చెప్పినట్లే నీ చేనంతా చక్కగా దున్నినా, ఇప్పుడన్నా నా వెంట్రుకలు నాకియ్యి అని అడిగింది. దానికి వాడు కాలు మీద కాలేసుకొని కూర్చొని చిరునవ్వు నవ్వుతా, చేను బాగు చేసి బావి తవ్వి దున్నితే అయిపోయినా పొలంలో నాట్లెవడు వేస్తాడు అన్నాడు. వాడట్లా అనడం ఆలస్యం ఆ దయ్యం విత్తనాల మూటలు భుజాన ఎత్తుకొని ఉరుక్కుంటా చేనుకాడికి పోయి చేనంతా బాగా నీళ్లుగట్టి భూమి బాగా తడి పీల్చినాక విత్తనాలన్నీ నాటి ఉరుక్కుంటా మళ్ళా వాని దగ్గరకొచ్చి, నీవు చెప్పినట్లే నీ చేనంతా విత్తనాలు నాటినా, ఇప్పుడన్నా నా వెంట్రుకలు నాకియ్యి అని అడిగింది. దానికి వాడు కాలు మీద కాలేసుకొని కూర్చొని చిరునవ్వు నవ్వుతా, చేను బాగు చేసి బావి తవ్వి దున్ని నాట్లేస్తే అయిపాయనా, పంట ఎవడు పండిస్తాడు అన్నాడు. వాడట్లా అనడం ఆలస్యం ఆ దయ్యం ఉరుక్కుంటా చేను కాడికి పోయి పంటకు అవసరమైనప్పుడల్లా ఎరువులేస్తా, నీరు పెడతా, పురుగు మందులు చల్లుతా, పశువులు పక్షులు వచ్చి తినిపోకుండా రాత్రింబవళ్ళు కాపలా కాసి ఆఖరికి బ్రహ్మాండంగా పంట పండినాక ఉరుక్కుంటా ఉరుక్కుంటా వాని దగ్గరకొచ్చి, నీవు చెప్పినట్లే నీ చేనులో బ్రహ్మాండంగా పంట పండించిన, ఇప్పుడన్నా నా వెంట్రుకలు నాకియ్యి అని అడిగింది. దానికి వాడు కాలు మీద కాలేసుకొని చిరునవ్వు నవ్వుతా, చేను బాగు చేసి బావి తవ్వి దున్ని నాట్లేసి పంట పండిస్తే అయిపోయినా, కోసి కుప్పజేసి ఇంటికెవడు తెచ్చిస్తాడు అన్నాడు. వాడట్లా అనడం ఆలస్యం ఆ దయ్యం ఉరుక్కుంటా చేనుకాడికి పోయి పంటనంతా కోసి కుప్ప చేసి బస్తాలకెత్తి ఇంటికి తెచ్చి, నీవు చెప్పినట్లే పంటంతా నీ ఇంటికి చేర్చిన, ఇప్పటికన్నా నా వెంట్రుకలు నాకు ఇయ్యి అని అడిగింది. అప్పుడు వాడు దాని జుట్టు తీసుకొనొచ్చి, ఇంకోసారి గనుక నీవు ఎక్కడైనా ఎవరినైనా ఏడిపించినట్లు తెలిసిందనుకో జాగ్రత్త, ఈసారి నీ జుట్టు కత్తిరించడం కాదు, ఏకంగా నీ మెడనే కత్తిరిస్తా, ఏమనుకుంటా ఉన్నావో అని బెదబడిచ్చి దాని జుట్టు దాని చేతిలో పెట్టేసినాడు. అంతే, ఆ దయ్యం ఆ జుట్టును తీసుకోవడం ఆలస్యం, మరలా చుట్టుపక్కల కనబడకుండా కింద మీద పడతా పారిపోయింది. కథ నచ్చిందా పిల్లలు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.